తిరుమల కొండల మీద మొట్టమొదట నివసించిన మనిషి ఎవరో తెలుసా? 1000 ఏళ్ల క్రితమే స్వామివారికి అభిషేకం చేయటం కోసం 8 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి పాప వినాశనం నుంచి నీళ్లు తెచ్చేవారు తిరుమల నంబి. అలా నీళ్లను తెస్తున్నప్పుడు అడవిలో ఒక వేటగాడు వచ్చి బాగా దాహం వేస్తుందని నీళ్లను ఇవ్వమని అడుగుతాడు. కానీ ఇవి స్వామివారి అభిషేకం కోసం తీసుకువెళ్తున్నానని ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. దానితో ఆ వేటగాడు అతని వెనుకే వెళ్తూ బాణంతో ఆ కుండను కన్నం పెట్టి దాని నుంచి వచ్చిన నీళ్లను తాగుతాడు. అయితే గుడి దగ్గరికి వచ్చేటప్పటికి నీళ్లు లేవని చూసుకొని తిరుమల నంబి చాలా బాధపడుతూ ఉంటాడు. దానితో ఆ వేటగాడు పక్కనే ఉన్న కొండ మీదకు తన బాణాన్ని వేసి ఒక జలపాతాన్ని తెప్పిస్తాడు. ఇక నుంచి స్వామివారి అభిషేకంకు నీళ్లు ఇక్కడి నుంచి తీసుకురా అని చెప్పి మాయమైపోతాడు. ఆ జలపాతమే ఇప్పటికీ ఉన్నటువంటి ఆకాశగంగ. అయితే వేటగాడి రూపంలో వచ్చింది స్వయంగా వెంకటేశ్వర స్వామియే. తిరుమల నంబి గుడి ప్రక్కనే ఇల్లు కట్టుకుని మొట్టమొదటి తిరుమల నివాసి అయ్యారు.